హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్స్కి స్వాగతం, సుస్వాగతం. మన యొక్క ఛానల్ ఇప్పటిదాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ యొక్క స్నేహితులు కూడా షేర్ చేయండి. ఈరోజు మన యొక్క అప్డేట్స్ అనేవి చూసినట్టయితే, మొదటి ప్రశ్న, Who inaugurated the Rising North East Investor Summit two thousand twenty five? దీనికి సంబంధించి సరైన సమాధానం ఆప్షన్ బి నరేంద్ర మోదీ. రీసెంట్గా నరేంద్ర మోదీ గారు రైజింగ్ నార్త్ ఈస్ట్ ఇన్వెస్టర్ సమ్మిట్ని కండక్ట్ చేయడం జరిగింది. అయితే దీని ద్వారా ఏంటంటే నార్త్ ఈస్ట్ స్టేట్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఈ యొక్క ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళ ప్రోత్సహించే ఉద్దేశంతో రైజింగ్ నార్త్ ఈస్ట్ ఇన్వెస్టర్ సమ్మిట్ని కండక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు, The Prime Minister Narendra Modi inaugurated Rising North East Investor Summit two thousand twenty five in New Delhi. ఈ యొక్క సమ్మిట్ అనేది న్యూ ఢిల్లీలోని జరిగిందని చెప్పి చెప్పడం జరిగింది. రెండో ప్రశ్న చూసినట్టయితే, Which state hosted the first international buyer seller meet to promoted agriculture food exports? దీనికి సంబంధించిన సరైన సమాధానం ఆప్షన్ బి బీహార్. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే, వ్యవసాయ ఆహార ఎగుమతులను ప్రోత్సహించడానికి బీహార్ రాష్ట్రం మొదట అంతర్జాతీయ కొనుగోలుదారులు అమ్మకం ధరలు సమావేశానికి ఆతిథ్యం ఇచ్చిందని చెప్పడం జరిగింది. మూడో ప్రశ్న చూసినట్టయితే, Which country launched the global platform tourism? ప్రపంచ ప్లాట్ఫామ్గా టూరిజంని డెవలప్ చేసే ఉద్దేశంతో ఏ దేశం గ్లోబల్ ప్లాట్ఫామ్ టూరిజంని లాంచ్ చేసింది? సరైన సమాధానం option B Saudi Arabia. Option B Saudi Arabia. ఇక్కడ మనం చూసినట్టయితే, Saudi Arabia launched the global platform tourism to redefine tourism అని చెప్పి ఈ యొక్క ప్లాట్ఫామ్ని రిలీజ్ చేయడం జరిగింది. దీన్ని గతంలో ఉండడం జరిగింది. ఇది పూర్తి స్థాయిలో డెవలప్మెంట్గా ఫోకస్ చేసి ఇది ప్రపంచవ్యాప్తంగా దీన్ని ఒక స్థాయికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో సౌదీ అరేబియా ఈ యొక్క టూరిజం ప్లాట్ఫామ్ని లాంచ్ చేయడం జరిగింది. నాలుగో ప్రశ్న, Who launched the Yashoda A I initiative? ఎవరు ఈ యొక్క యశోద ఏఐని లాంచింగ్ అనేది ఇన్వైట్ చేశారు? అయితే దీనికి సంబంధించి మనం చూసినట్టయితే సరైన సమాధానం option C National Commission for Women. National Commission for Women. దీనికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ కూడా చూద్దాం. మహిళల్లోని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, సైబర్ సెక్యూరిటీ నైపుణ్యాలను పెంపొందించడానికి జాతీయ మహిళా కమిషన్ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించిందని చెప్పడం జరిగింది. ఈ యొక్క యశోద ఏఐ అనేది ఒక ప్లాట్ఫామ్ని లాంచ్ చేయడం జరిగింది. అయితే దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మహిళలో ఉన్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ, సైబర్ సెక్యూరిటీ నైపుణ్యాలని పెంపొందించడానికి ఈ యొక్క లాంచింగ్ అనేది జరిగింది.
ఐదో ప్రశ్న చూసినట్టయితే Where was the sixth meeting of the National Traders Welfare Board held? పదహారవ నేషనల్ ట్రేడర్ వెల్ఫేర్ బోర్డుకి సంబంధించిన మీటింగు ఎక్కడ జరిగింది? సరైన సమాధానం ఆప్షన్ సి న్యూఢిల్లీ. సరైన సమాధానం ఆప్షన్ సి న్యూఢిల్లీ. ఆరో ప్రశ్న చూసినట్టయితే Who inaugurated Polar Bhavan and Sagar Bhavan? Polar Bhavan and Sagar భవన్ని ఎవరు ఇనాగ్రేట్ చేశారు? సరైన సమాధానం ఆప్షన్ సి జితేందర్ సింగ్. ఈయన మన యొక్క యూనియన్ మినిస్టర్. ఈయన మన యొక్క యూనియన్ మినిస్టర్ జితేందర్ సింగ్ దీన్ని లాంచ్ చేయడం జరిగింది, అది కూడా గోవాలోని. ఏడో ప్రశ్న, Who won India's first global gold medal in Junior World Cup two thousand twenty five? Who won India's first gold medal in Junior World Cup two thousand twenty five? సరైన సమాధానం చూసినట్టయితే option B option B Kanaka option B Kanaka. దీనికి సంబంధించి ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే జర్మనీలో జరిగిన జూనియర్ వరల్డ్ కప్లోని షూ షూటర్ కనక్ షూటర్ కనక్ భారత్కు తొలి స్వర్ణం అందించడం జరిగింది. ఆమె పేరేంటి? కనక్. నెక్స్ట్ క్వశ్చన్, ఎనిమిదో ప్రశ్న చూసినట్టయితే How many countries were recognized by World Health Organization for eliminating trans fat? ఇక్కడ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ద్వారా ఎన్ని దేశాలు ఎలిమినేటింగ్ అవ్వడం జరిగింది ట్రాన్స్ ఫ్యాట్లోని? సరైన సమాధానం చూసినట్టయితే ఆప్షన్ సి ఆప్షన్ సి మొత్తం నాలుగు దేశాలు జరిగింది. ట్రాన్స్ ఫ్యాట్కు నిర్మూలించేందుకు డబ్ల్యూహెచ్ఓలో నాలుగు దేశాలను గుర్తించడం జరిగిందని చెప్పడం జరిగింది. తొమ్మిదో క్వశ్చన్ చూసినట్టయితే What reservation percentage has the central government announced for disabled person in housing allocation allo allocation allocation okay ఇక్కడ మనం చూసినట్టయితే కేంద్ర ప్రభుత్వం వికలాంగులకి ఆ గృహ నిర్మాణానికి సంబంధించి ఎంత శాతం రిజర్వేషన్ని ప్రకటించింది? దీనికి సంబంధించి సరైన సమాధానం option C four percent. The central government announced four percent housing reservation for disabled persons. ఎవరైతే వికలాంగులు ఉంటారో వారికి నాలుగు శాతం గృహ రిజర్వేషన్లు ప్రకటించడం జరిగిందని చెప్పడం జరిగింది.
ఇక్కడ మనం చూసినట్టయితే ఇక్కడ మనం చూసినట్టయితే India will become the largest producer of which crop by two thousand twenty two thousand fifty sorry two thousand fifty. ఇక్కడ మనం చూసినట్టయితే రెండు వేల యాభై కల్లా భారతదేశం పండించే పంటల్లోని అత్యధికంగాన పండించే అవకాశం ఏది రెండు వేల యాభై కల్లా అని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం option C potato. Option C potato. బంగాళదుంపను అత్యధికంగా పండించే ఛాన్స్ మన భారతదేశంలో ఉందని చెప్పి అగ్రదేశంలో అగ్ర స్థానంలో ఉంటుందని చెప్పడం జరిగింది. అంతర్జాతీయ బంగాళదుంప కేంద్ర ప్రకారం రెండు వేల యాభై నాటికి భారతదేశం బంగాళదుంప ఉత్పత్తిలో అగ్రస్థానంలో ఉంటుందని ఒక అంచనా అనేది రావడం జరిగింది. సేమ్ క్వశ్చన్ రిపీట్ అయింది. India will become the largest producer of which crop by two thousand fifty. సరైన సమాధానం ఆప్షన్ సి బంగాళదుంప, పొటాటో. పదకొండో క్వశ్చన్ చూసినట్టయితే when is World Thyroid Day celebrated every year? Thyroid దినోత్సవం ప్రతి ఏటా ఏ రోజున జరుపుకుంటారని చెప్పి అడగడం జరిగింది. దీనికి సంబంధించి సరైన సమాధానం ట్వంటీ ఫిఫ్త్ మే, ఇరవై ఐదు మేన ప్రతి ఏటా కూడా వరల్డ్ థైరాయిడ్ డే అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. పన్నెండో క్వశ్చన్ చూసినట్టయితే which dialogue did India host ahead of the Union Ocean Conference two thousand twenty five? United Nation Ocean Conference two thousand twenty five యొక్క హోస్టింగ్ ఇండియా ఏ ఏ విషయం పైన చేయనుంది అని చెప్పి అడగడం జరిగింది. దీనికి సంబంధించి సరైన సమాధానం option A blue dialogue. India తరపు నుంచి బ్లూ డైలాగ్ని మన యొక్క దేశంలోని దీనికి సంబంధించి హోస్టింగ్ అనేది జరుగుతుందని చెప్పడం జరిగింది. ఐక్యరాజ్య సమితి మహాసముద్ర సదస్సు రెండు వేల ఇరవై ఐదుకు ముందు భారత్ రెండో బ్లూ డైలాగ్కు ఆతిథ్యం ఇచ్చిందని చెప్పడం జరిగింది. పదమూడో question, who was appointed as the Chief Justice of Manipur High Court? Manipur హైకోర్టుకి రీసెంట్గా చీఫ్ జస్టిస్ కింద ఎవరు ఎంపికయ్యారు? సరైన సమాధానం ఆప్షన్ ఏ కెంపయ్య సోమశేఖర. కెంపయ్య సోమశేఖర రీసెంట్గా ఆయన చీఫ్ జస్టిస్ కింద నియమితులయ్యారు. ఇంకా మణిపూర్ క్యాపిటల్ వచ్చేసి అగర్తాల్. మణిపూర్ క్యాపిటల్ వచ్చి అగర్తాల్. అయితే మణిపూర్ యొక్క గవర్నర్ ఎవరు అనేది నాకు కామెంట్ బాక్స్లోని తెలపండి. పద్నాలుగో క్వశ్చన్ చూసినట్టయితే Britain signed an agreement to and hand over the Chagos Island to which country?
బ్రిటన్ కంట్రీ ఏదైతే ఉందో ఆ కంట్రీ చాగోస్ ఐలాండ్ని ఒక దేశానికి ఇవ్వనుంది, హ్యాండ్ ఓవర్ చేయనుంది. అయితే అది ఏ దేశం అని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం option C Mauritius. Option C Mauritius. Mauritius దేశానికి బ్రిటిష్ రీసెంట్గా చాగోస్ ఐలాండ్ని వారికి ఇవ్వడం జరిగింది. సిగ్నేచర్ చేసి ఒక ఒప్పందం కుదిరించుకోవడం జరిగిందని చెప్పడం జరిగింది. ఈరోజు మన యొక్క చివరి ప్రశ్న చూసినట్టయితే, which country recently join the new development bank established by the BRICS? సరైన సమాధానం చూసినట్టయితే option B, option B Algeria. Option B Algeria. Algeria capital ఏంటో నాకు కామెంట్ బాక్స్లో తెలపండి. అయితే ఇక్కడ బ్రిక్స్లోని చేరిన మరో దేశంగా దీన్ని గుర్తించడం జరిగింది. అయితే బ్రిక్స్కి ఫుల్ ఫామ్ ఏంటో మీకు తెలియాలి. బ్రిక్స్ అంటే బి అంటే బ్రెజిల్, are అంటే రష్యా, I అంటే ఇండియా, సి అంటే చైనా, ఎస్ అంటే సౌత్ ఆఫ్రికా. ఈ యొక్క దేశాల్లో దీనికి సంబంధించి ఒక కూటమి కింద ఏర్పడి ఎకనామికల్ని డెవలప్ చేసే లక్ష్యంతో ఈ యొక్క బ్రిక్స్ అనేది స్థాపించడం జరిగింది. అదేవిధంగా మన యొక్క అప్డేట్స్ అనేవి గతం వీడియోలు చూసినట్టయితే మోర్ దెన్ ఇన్ఫర్మేషన్ ఎక్స్ప్లెనేషన్తో ఇవ్వడం జరిగింది. అయితే మాకు కొద్దిగా టైం అనేది కుదరక కేవలం మేము ఒక కీ పాయింట్ టైప్లోని క్వశ్చన్ అండ్ ఆన్సర్ టైప్లోని ఈ రోజు వీడియో చేయడం జరుగుతుంది. నెక్స్ట్ టైం దీనికి మోర్ దెన్ అప్డేట్స్తో రావడం జరుగుతుంది ఒక వన్ వీక్ తర్వాత, అంటే నెక్స్ట్ మంత్ నుంచి ఫస్ట్ నుంచి ఎక్స్ప్లెనేషన్ అనేది ఇంకా మోర్ దెన్ ఉంటుంది. అంటే క్వశ్చన్తో పాటు బిఫోర్ ఆఫ్టర్ ఇన్ఫర్మేషన్ యాడ్ చేసి పూర్తి స్థాయిలో మీకు వీడియో అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది, క్లాసెస్ అనేది. అయితే ఈ యొక్క వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మీ యొక్క స్నేహితులతో షేర్ చేసుకోండి. అలాగే ఇంకేమైనా డౌట్స్ ఉంటే మా యొక్క వాట్సాప్ నెంబర్ వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాం, మీరు మాకు మెసేజ్ చేయొచ్చు. అండ్ ఇప్పుడు దాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to Tech Today channel. Thank you for watching this video.